Hi, welcome back to my channel. నేను ఎందుకు వీడియో చేస్తున్నానంటే ఈరోజు మీకు చెప్పాలి ఖచ్చితంగా. ఏంటి అంటే చాలామంది నన్ను సన్నగా ఉన్నావు సన్నగా ఉన్నావు, ఎక్కడికైనా నువ్వు ఫుడ్ తినట్లేదా, ఇంత బక్కగా ఉన్నావు, తినమ్మా తినమ్మా, లావు అవ్వట్లేదు అంటారు. సో నిజానికి ఏంటంటే నేను చాలా చాలా ఫుడ్ తింటాను, కానీ లావు అవ్వను. అది వాళ్ళకి తెలియదు. ఎక్కడికి వెళ్ళినా మొన్న ఒక ఆంటీ అయితే బస్సులో ఏమన్నా తెలుసా, మీ మమ్మీ నీకు ఫుడ్ పెట్టట్లేదు అమ్మా అని. అప్పుడు నాకు వచ్చిన బీపీ చాలా కంట్రోల్ చేసుకున్నాను. సో నేను ఎంత ఫుడ్ తిన్నా ఇంతే ఉంటాను, వాళ్ళకి తెలియదు కాబట్టి నువ్వేంటమ్మా ఇంత స్కెల్టన్లా ఉన్నావు, ఫుడ్ తినట్లేదా, మీ మమ్మీ ఫుడ్ పెట్టట్లేదా అన్నప్పుడు చాలా చాలా కోపం వస్తుందన్నమాట. చాలామంది ఏంటంటే నేను నేనే ఫేస్ చేస్తున్నానో లేకపోతే బక్కగా ఉన్న వాళ్ళందరూ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారో లేదో నాకైతే తెలియదు. నేనైతే చాలా ప్రాబ్లమ్ ఫేస్ చేస్తున్నాను. ఏంటి అంటే చాలామంది నన్ను అడిగే క్వశ్చన్ ఇదే, నువ్వు ఫుడ్ తినట్లేదా ఫుడ్ తినట్లేదా, తినమ్మా సరిగ్గా, గాలి వస్తే ఎగిరిపోతా. కొంతమంది అయితే గాలి వస్తే ఎగిరిపోతావు గాలి వస్తే ఎగిరిపోతావు అన్నప్పుడు నాకు లాగి పెట్టి ఒక్కడ పీకాలనిపిస్తుంది. నా అలాగే మీరు కూడా ఎవరైనా సన్నగా ఉన్నోళ్ళు ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారా అయితే నాకు కామెంట్ చేయండి. నేను ఒక్కదాన్నే ఇలా ఫేస్ చేస్తున్నానా లేకపోతే మీరు కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమన్నా ఫేస్ చేశారా అనేది అయితే నాకు చెప్పండి. నేనైతే చాలా సన్నగా ఉండటం వల్ల చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేశాను. ఇలా ఎక్కడికి వెళ్ళినా కానీ బయటికి వెళ్ళినా కానీ నాకు చాలా ఇబ్బంది అవుతుంది. బయటికి వెళ్ళినా, బస్సులోకి వెళ్ళినా, ఇంకెక్కడికి వెళ్ళినా కానీ ఇదే క్వశ్చన్, నువ్వు తినట్లేదా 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 అని. నేను తింటున్నాను, నేను ఎంత తింటానో నెక్స్ట్ వీడియోలో అయితే మీకు చూపిస్తాను, చూడండి. అలాగే నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. This is Siri, bye.